కూటమి అధికారంలోకొచ్చిన దగ్గర నుంచి వైసీపీ శ్రేణుల మీద అలాగే జగన్ మీద పగబట్టినట్టు రెడ్ బుక్ పేరుతో రక్తపాతం సృష్టించడం మనం చూశాం. ఇక ఇప్పుడు తమకు అడ్డు లేకుండా చేసుకోవడం కోసం ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నారా అన్న విషయం మాత్రం అర్థం కావడం లేదు. ఆయనకు తగినంత మంది సెక్యూరిటీ లేకపోవడం వలన ఆయన మీద ఎప్పుడు ఏ అటాక్ జరుగుతుందో అన్న భయం వెంటాడుతోంది అంటూ వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఎందుకంటే నిన్న నైట్ ఆయన ఇంటి దగ్గర అగ్ని ప్రమాదం జరిగింది. సాయంత్రం మొదలైన ఈ మంటలు రాత్రి వరకు ఎగిసి పడుతూనే ఉన్నాయి. దీంతో జగన్ భద్రతపై ప్రజలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఎవరో ఆకతాయిలు నిప్పుపెట్టినట్టు తెలుస్తోంది. సెక్యూరిటీ సిబ్బంది, ఫైర్ సిబ్బంది అప్రమత్తమై మంటలు ఆర్పడంతో ప్రమాదం తప్పింది. జెడ్ ప్లస్ సెక్యూరిటీ మాత్రమే కాదు, అందుబాటులో ఒక ఫైర్ ఇంజన్ని కూడా ఉంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఆకతాయిల ఆగడాలు శృతిమించిపోతున్నాయి. రీసెంట్గా చూసుకుంటే లోకేష్ పుట్టినరోజు వేడుకల సందర్భంగా కొంతమంది వెళ్లి పసుపు జెండాలతో జగన్ ఇంటి దగ్గర హల్చల్ చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఈ ఘటన చూస్తూ ఉంటే ఇలా చిన్న చిన్నగా చేస్తూ చివరికి ఏదైనా ప్రమాదం తలపెట్టబోతున్నారా అన్న విషయం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అంటే జగన్ మీద ఏమన్నా కుట్రలు జరుగుతున్నాయా? అంటే ఏ ఆరోపణకు ఏ అంశానికి కూడా జగన్ చిక్కడం లేదు అని తెలిసి ఈ విధంగా ప్లాన్ చేస్తున్నారా అన్న టాక్ నడుస్తోంది. చూడాలి మరి.